ప్రతిరోజు ఇరవై నిమిషాలు శారీరక శ్రమ చేయాలని తద్వారా ఆరోగ్యం బాగుండదని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కళాశాల వద్ద ఫిట్ ఇండియా ఫెడరేషన్ అధ్యక్షుడు చిన్నపాక స్వామి ఆధ్వర్యంలో పైకేరా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్నపాక స్వామి వెయ్యి రోజులుగా ప్రతిరోజు ఐదు కిలోమీటర్ల రన్నింగ్ చేస్తున్నారు అలా చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందన్నారు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఫిట్నెస్ సెంటర్ ఏర్పాటు చేసి దానికి ఒక వ్యాయామ కోచ్ను నియమించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోరారు ప్రతిరోజు ఐదు కిలోమీటర్ల చొప్పున వెయ్యి రోజులు ఆరు వేల రెండు వందల కిలోమీటర్ రన్నింగ్ చేశారని స్వామి తెలియజేశారు బంగారం ఉంటే ఒకవేళ ఉంటే నాకు తెలిసినంత బంగారం ఉండదు అప్పుడు చేస్తూ ఇల్లు తగ్గట్టు పెట్టి భూమి అమ్మ ఆ ఒక రెండు గుంటలో మూడు గుంటలు భూమి అమ్మి వాళ్ళు మరి ఆ డబ్బులు తీసుకొని కార్పొరేట్ హాస్పిటల్ దగ్గరకో ఇంకో దగ్గరకో ఇంకో దగ్గరకో వస్తారు సో వచ్చి ఆ డబ్బులన్నీ దాంట్లో ఖర్చు పెడతారు దాని తర్వాత ఆయనకు ఆపరేషన్ అయితే ఆపరేషన్ అయిన తర్వాత ఆపరేషన్ ఇంకేదో అవుతుంది మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకుపోతారు ఇంటికాడ ఆ పోస్ట్ ఆపరేటివ్ కేర్ చూడ్డానికి కూడా మళ్ళీ అప్పులు చేయాలి మరి దీనికి కారణం ఏంటంటే అసలు మనకు అనారోగ్యం ఎందుకు వస్తుందన్న కనీసమైన అవగాహన ఈరోజు చిన్న పిల్లగాడి నుంచి పెద్ద మనిషి దగ్గర గ్రామాల్లో రావడం లేదు సో ఈ బాడీ మనం వెహికల్ ఎట్లయితే సర్వీసింగ్ చేస్తామో బాడీని కూడా ఆ విధంగా సర్వీసింగ్ చేయాలని మన డాక్టర్లు ఇంత ముందే చెప్పారు సో ప్రతి బాడీ బాడీలో ప్రతి టిష్యూకు టిష్యూలో ఉంటే ప్రతి సెల్లుకు మరి ఓవర్ కావాలి అంటే దానికి కంటిన్యూస్ ఎక్సర్సైజ్ కావాలి ఎక్సర్సైజ్ చేయకపోతే అట్రఫీ వస్తుంది అట్రఫీ అంటే మధు స్లోగా చచ్చిపోతుంది లేకపోతే వీక్ అయిపోతుంది ఆ సింపుల్ ప్రిన్సిపల్ను కూడా మనం అర్థం చేసుకోవడం సో అర్థం చేసుకోకుండా నాకు ఒక నేను మునుగోడులో బై ఎలక్షన్లో ప్రచారం చేసినప్పుడు ఒక గ్రామంలో ఒక

స్వైరోస్ నెట్వర్క్ ఐకన్ ఫిట్ ఇండియా ఫౌండేషన్ ప్రెసిడెంట్ తమ్ముడు చిన్నపాక స్వామి గారు ఈజ్ జేటీఓ ఇన్ బిఎస్ఎన్ఎల్ గత వెయ్యి రోజుల నుంచి నిరంతరాయంగా ఎండొచ్చినా వాన వచ్చిన జ్వరం వచ్చినా ఏ వచ్చినా కూడా వెయ్యి రోజులు నిరంతరాయంగా రోజు ఐదు కిలోమీటర్లు పరిగెట్టి ఈరోజు వెయ్యి రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఈరోజు ఆయన గౌరవ ఆయన మీద గౌరవంతో ఆయనకు సంఘీభావంగా ఈరోజు నేను కూడా మరి నలభై ఒక్క నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో నేను ఆరు కిలోమీటర్లు వారికి సంఘీభావంగా వారితో పాటు పరిగెట్టడం జరిగింది చాలా ఆనందంగా వారితో పాటు వందలాది మంది ఈరోజు ఉస్మానియా క్యాంపస్లో పరిగెట్టడం జరిగింది మరి స్వేరోస్ నెట్వర్క్ యొక్క ధ్యేయమే అక్షరం ఆరోగ్యం ఆర్థికం సో ఆ సందర్భంగా మరి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా ప్రతిరోజు కూడా కనీసం ఇరవై నిమిషాలు పది నిమిషాలైనా భౌతిక శ్రమ శారీరక శ్రమ తప్పకుండా చేయాలి చేస్తేనే మన ఆరోగ్యం బాగుంటుంది ఆరోగ్యం చెడిపోయిన తర్వాత హాస్పిటల్ల దగ్గరికి పోయి మరి డాక్టర్ల పడి మీ కాళ్ళ మీద పడి కాదేపడడం పెద్ద పెద్దల దగ్గరికి పోయి అప్పులు చేయడం అప్పులు చేయడం కోసం పుస్తలను తాకట్టు పెట్టడం లేకపోతే ఇళ్ళను తాకట్టు పెట్టడం పొలాన్ని అమ్మేయడం పొలాన్ని తాకట్టు పెట్టడం ఇవన్నీ చేయకుండా ఉండాలంటే మన జీవితాలు బాగుండాలంటే డబ్బులు మరి మనం సేవ్ చేసుకోవాలంటే తప్పకుండా రోజుకు ఇరవై నిమిషాలు పరిగెడుతున్నారు నేను స్వామిలాగానే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నిరంతరాయంగా నేను ఏదో ఒక ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నాను అందుకొరకు ఇంతవరకు ఎప్పుడు కూడా నేను హాస్పిటలైజ్ అవ్వలేదు సో అందుకొరకే నేను మరొకసారి తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ స్వామిలాగా మరి ప్రతిరోజు కూడా ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయాల్సిందిగా కోరుకుంటూ మరి నేను ఇంతకుముందే ఇప్పుడు రాకేష్ గారు అడిగినారు మరి మీరు ఏం చేస్తారు అధికారంలోకి వస్తే నేను అప్పుడే చెప్పిన బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా ప్రతి మనిషి కూడా భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా వంద సంవత్సరాలు బతికే విధంగా అతి తక్కువ ఖర్చుతో వంద సంవత్సరాలు బతికే విధంగా వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ చేతిలోనే పెట్టే విధంగా మేము ప్రయత్నం చేస్తాం మరి పరిగొట్టే ప్రతి వ్యక్తి కూడా ఒక జత బూట్లు అదేవిధంగా ఒక స్మార్ట్ వాచ్ ఇస్తామని కూడా చెప్పినాం పెద్ద ఎత్తున స్పోర్ట్స్ అకాడమీస్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పినాం మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ పని చేస్తే బాగుంటుంది గత ప్రభుత్వంలో క్రీడా ప్రాంగణాలు కేవలం బోర్డులకు మాత్రమే పరిమితమైనవి కనీసం ఈ ప్రభుత్వంలో అయినా క్రీడాకారులకు చేయూత రావాలి అదేవిధంగా మరి బీపెడ్ ఎంపెడ్ చేసిన విద్యార్థులు ఇప్పటి వరకు కూడా ఉద్యోగాలు రాక మరి చెక్కోర పక్షుల్లాగా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు వాళ్ళందరి జీవితాలు బాగుపడాలంటే తప్పకుండా మరి వాళ్ళందరికీ రిక్రూట్మెంట్ డ్రైవ్ చేసి వాళ్ళందరికీ కూడా పోస్టులు ఇవ్వాలి అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఊరికొక ఫిజికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఫిజికల్ ఫిట్నెస్ ట్రైనర్ను లేకపోతే ఏదో విధంగా వీళ్ళందరూ మానసిక ఉల్లాసం కోసం అదేవిధంగా భౌతిక మరి మరి శారీరక ఆరోగ్యం కోసం తప్పకుండా వీళ్ళందరినీ గ్రామీణ ప్రాంతాల్లో ఎట్లయితే ఒక విఆర్ఏ ఉంటాడో ఒక వాటర్మ్యాన్ అట్ ఉంటాడో అదేవిధంగా ఊరికొక జేపీఎస్ జూనియర్ పంచాయత్ సెక్రటరీ ఉంటాడో హెల్త్ కూడా ఒక వ్యక్తిని బాధ్యతగా చేసి ఆ వ్యక్తిని ఫిట్నెస్ ట్రైనర్ను ప్రతి గ్రామానికి కూడా పెడితే తెలంగాణలో ప్రజలు విపరీతంగా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు వాళ్ళ డబ్బులన్నీ సేవ్ అవుతాయి వాళ్ళ ఆరోగ్యం వాళ్ళ చేతుల్లో ఉంటుందని చెప్తూ మరొకసారి ఆ చిన్నపాక స్వామి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఈరోజు ఆయనకు సంఘీభవంగా వచ్చిన వందలాది మందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను జై భీమ్ జై శ్రీ